కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంవీఆర్ చిన్న కోతతో పెద్ద గుండె ఆపరేషన్ చేసిన వివరాలు తెలిపిన గుండె ఆపరేషన్ వైద్యులు ప్రభాకర్ రెడ్డి.
సాధారణంగా చిన్న కోత ఆపరేషన్ అనేది తక్కువగా చేస్తూ ఉంటారు. మామూలుగా ఛాతీని కట్ చేసి పెద్దగా చేస్తారు. ప్రభుత్వ సర్వజన వైద్యశాల కర్నూలులో ఈ ఆపరేషన్ అక్బర్ బాషా అనే ఈ అబ్బాయికి వయసు చిన్నగా ఉండడం వల్ల ఇతనికి చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ విధానం బైపాస్ సర్జరీ విధానంలో హార్ట్ ఓపెన్ చేసి అతన్ని బైపాస్లో పెట్టి హార్ట్ ఆఫ్ చేసి తర్వాత మైట్రల్ కవాటాన్ని మార్చడం జరిగింది. ఈ ఆపరేషన్లు చాలా అరుదుగా చేస్తూ ఉంటాము. ఇవి చాలా ఖరీదైనవి. అయినప్పటికీ వయసు చిన్నగా ఉన్నది కాబట్టి ఇతనికి ఈ ఆపరేషన్ చేయాలని డిసైడ్ చేశాము. చూడండి, ఇది ఎంత చిన్నగా ఉందో, 7 సెంటీమీటర్లు మాత్రమే ఉంది.
నా పేరు అక్బర్ బాషా. నాది కృష్ణాపురం గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా. నాకు హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉంటే హైదరాబాద్ అక్కడ అన్నీ తిరిగాను. అక్కడ సర్జరీ మధ్యలో సెంటర్ కోసి చేస్తామని చెప్పారు. కానీ మన కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభాకర్ రెడ్డి సార్ గారు చిన్న వయసు ఉండడంతో చిన్న సర్జరీ చిన్న కోత ద్వారా చేస్తామని చెప్పి చిన్న కోత ద్వారా సర్జరీ సక్సెస్ చేశారు. నాకు ఇక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళు అందరూ సహకరించి అందరూ బాగా సర్జరీకి సహకరించారు.